నిఖిల్ కావ్య విడిపోయారని, అయితే ఇద్దరు విడిపోతున్నారని, అసలు వీరిద్దరు ఇక కలవనంటే కలవరు అంటూ సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ జరిగింది. అయితే వీరిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు ఎవరికీ తెలియదు. అలానే వీరిద్దరి మధ్య తప్పొప్పులు ఎవరికీ తెలియదు. అయితే ఎవరికీ తెలియకుండానే వాళ్ళకి ఇష్టమైనట్టు సోషల్ మీడియా అంతా నోటికొచ్చేటట్టు మాట్లాడుతూ ఉన్నారు. కావ్య నిఖిల్ని వదిలేశాడు, నిఖిల్ కావ్యను వదిలేసింది అంటూ. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కగా మాట్లాడుకుంటే వీరిద్దరు కూడా ఒకసారి రియాక్ట్ అవ్వడం జరిగింది. అయితే నేను కావ్యనైతే ఏమాత్రం కూడా వదిలేయలేదు, నాకు కావ్య అంటే చాలా ఇష్టం అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. దాని తర్వాత కావ్య మాత్రం తన ఫేస్కు ఉన్న దొంగ మాస్క్ను తీసేయమానండి అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే వీరిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు వీళ్ళకు వీళ్ళే సర్దుకొని మళ్ళీ ఒకటవ్వాలని ఇప్పటి వరకు అభిమానులందరూ ఎదురు చూస్తూ వచ్చేస్తూ ఉన్నారు. ఆ రోజు రానే వచ్చేసిందని చెప్పాలి. అయితే కావ్య తన తప్పును తెలుసుకొని, కావ్య తన నిఖిల్ని తను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో అది అంతా అర్థం చేసుకొని, నేను నీతో ఉండాలి అనుకుంటూ ఉన్నాను, నీతో జీవితం పంచుకోవాలి అనుకుంటూ ఉన్నాను, మన మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగించి మళ్ళీ మన కొత్త జీవితాన్ని మొదలు పెడదాము అంటూ ఇద్దరు కూడా కొత్త జీవితాన్ని మొదలు పెట్టేశారు.